ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎప్పుడూ నిన్ను మోసం చేస్తూ నీతోనే ఉంటున్న ఒక మహా భయంకరమైన శత్రువు ఒకడున్నాడు నాయన. ఆ శత్రువు వల్ల నువ్వు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నావు. అతను నిన్ను తప్పుదారి పట్టించాలని చూస్తూ ఉన్నాడు. అతని మాటలు నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. ఆ శత్రువుని ఇప్పుడే తరిమికొట్టు అని చెప్పి బాబా మనకి ఒక సలహా ఇస్తున్నారండి. ఎవరు ఆ శత్రువు? ఆ శత్రువు మనతో ఉన్నారు అని అంటున్నారు. అతన్ని తెలుసుకోవడం ఎలాగా అని చెప్పి బాబా ఈరోజు ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా చెప్పే మాటలు వినడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా మనకి ఎప్పుడూ కూడా ముందుగానే జాగ్రత్త కోసం, ముందు జాగ్రత్త కోసం ఎన్నో రకాల సలహాలని బాబా మనకి అందిస్తూ ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా చెప్పబోయేది ఏంటి అని అంటే, నీతో మంచిగా ఉంటూ ఎప్పుడూ కూడా నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న ఒక శత్రువు, అంటే ఒక భయంకరమైన శత్రువు నీతో ఉన్నాడు నాయన. అతని మాటలు అస్సలు పట్టించుకోవద్దు, నిన్ను తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు అని అంటే, ఎంతోమంది అండి మనల్ని ఇప్పుడున్న రోజుల్లో చాలా వరకు కూడా మంచిగా మనల్ని మాట్లాడుతూ ఉంటారు, అన్ని రకాలుగా సహాయం చేసినట్టుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది తెలుసుకోవడం అనేది చాలా కష్టం. కానీ ఈరో ఇప్పుడు బాబా తెలియచేసే విషయం ఏంటి అని అంటే, మనతో ఎప్పుడూ కూడా ఒక శత్రువుగా ఉండే ఒక మనిషి మనతోటే ఉంటున్నాడు. అతని మాటలు కనుక వింటే మన జీవితంలో పైకి రావడం చాలా కష్టం. ఆయన తప్పుదారి పట్టిస్తున్నాడు అని అంటున్నారు అని అంటే అది అది ఎవరు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఒక పెద్ద మునీశ్వరుడు ఉన్నాడండి. ఈయన ఎప్పుడు కూడా అండి ఒక ఆ ఊర్లో ఒక పెద్ద ఆలయం అనేది ఉంది. ఆ ఆలయం దగ్గర ఆయన చెట్టు కింద తపస్సు చేసుకుంటూ కూర్చుంటారనమాట. అంతేకాకుండా ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే కనుక మామూలుగా అక్కడ గుడికి వచ్చే వాళ్ళని కానీ పరిశీలిస్తూ ఉండడం అనేది ఆయనకి చాలా ఇష్టమైన ఒక విషయంగా చెప్పవచ్చు. అంటే మనుషుల స్వభావం అనేది ఎలా ఉంటుంది, ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా ఆయన పరిశీలిస్తూనే ఉంటారనమాట. అలాగా ఒకరోజు ఒక గుడి దగ్గర ఒక మా మునీశ్వరుడు ఇలాగే గుడికి ఎదురుగుండా కూర్చొని ఉన్నారండి. ఇంకా ఆ గుడి పక్కనండి ఒక పువ్వుల వ్యాపారం చేసుకునే ఒక చిన్న వ్యాపారస్తుడు ఆ పువ్వుల కొట్టును పెట్టుకుని ఉన్నాడండి. ఆ వ్యాపారి ఏమేం చేస్తున్నాడా ఏంటి అనే విషయాలని ఇతను పరిశీలిస్తూ ఉన్నాడు. ఇంకా పొద్దున్నుంచి కొట్టును తెరిచిన దగ్గర నుంచి కూడా అండి ఆయన ధోరణి అనేది అనేది ఎలా ఉంది అని అంటే అండి, ఆ కొట్టుకి ఫస్ట్ ఒక ముసలావిడ వస్తుందండి. వచ్చి అయ్యా నేను ఇలా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి, ఎలా ఏ సమయం వరకు గుడి తెరిచి ఉంటుంది అని చెప్పి అడిగినప్పుడు, ఏమోనమ్మా నన్ను అడుగుతావేంటి, నాకు తెలియదు, వెళ్ళి అక్కడ గుడిలో ఉన్న వాళ్ళని అడుగు, నాకు తెలియదు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి ఆమెని విసుక్కుంటాడండి. ఏంటా ఇలా విసుక్కుంటున్నాడు అని చెప్పేసి ఒకసారి ఇట్లాగ జరిగినప్పుడు ఆయన పెద్దగా ఎదురుగుండా ఉన్న ఆ మునీశ్వరుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడండి, ఆయన ప్రవర్తన అనేది ఎలా ఉంది అని. అలాగా ఆవిడ ఆ సరేలే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ కొట్టి ఆ వ్యాపారస్తుడికి భార్య అండి, ఏమండి మీకు టిఫిన్ తీసుకొచ్చానండి తినడానికి వస్తారంటే ఆవిడ మీద అరుస్తాడండి ఆ పెళ్ళాం మీద. ఎప్పుడు నీకు తిండి ధ్యాసేనా, ఇప్పుడే కదా కొట్టు తెరిచాం, వెంటనే టిఫిన్ తినడానికి పిలుస్తావు ఏంటి, నేను వస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఆమె ఆవిడ మీద కూడా వాళ్ళ భార్య మీద కూడా అరుస్తూ ఉంటాడండి. అలాగే ఆ తర్వాత ఆ కొట్లో ఆ వ్యాపారస్తుడికి ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు చిన్న పిల్లవాడండి. ఆ పిల్లవాడు వచ్చి కొట్లో ఉన్న అరటి పళ్ళని ఒక అరటిపండు తీసి తినడం అనేది జరుగుతుంది. తిన్న తర్వాత తినడం చూసిన ఆ వ్యాపారస్తుడు, అరే నేను ఇప్పుడే కొట్టు తెరిచాను, నువ్వేంటి ఇలా చే ఇలాగొచ్చేసి అరటిపళ్ళు తీసుకొని తినేస్తూ ఉన్నావే, ఇలాగ వ్యాపారం అస్సలు అవుతుందా, నువ్వు ఇలా చేస్తే ఎంత తప్పు అది అని చెప్పేసి ఆ పిల్లవాడిని కొట్టడం అనేది జరుగుతుందండి. ఇలాగా చీటికి మాటికి కూడా అందరి మీద అరుస్తూ ఉన్న ఆ వ్యాపారస్తుని ఈ మునీశ్వరుడు గమనించడం అనేది జరుగుతుంది. ఇంకా సరేలే ఇలాగా ఈరోజు ఏదో సరే టెన్షన్లో ఉన్నాళ్లే అతను, అంటే ఏదో ఒక ఆందోళనలో కంగారులో ఉన్నట్టున్నాళ్లే, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి మునీశ్వరుడు అనుకుంటాడండి. సరే తర్వాత రోజు చూద్దాం, ఇంకొక రెండు రోజులు చూద్దామని చెప్పేసి తర్వాత రోజు కూడా ఇలాగే వచ్చేసి ఉదయాన్నే కొట్టు తెరవడం అనేది జరుగుతుంది. ఆ వ్యాపారస్తుడు ఆ మునీశ్వరుడు కూడా అదే సమయానికి అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత ఈ వ్యాపారస్తుడి ప్రవర్తన కూడా తర్వాత రోజు కూడా అలాగే ఉంటుంది. తర్వాత రోజు ఏమవుతుంది అని అంటే ఒక గొప్ప ధనవంతుడండి కారులో వస్తాడనమాట. ఆ కారుకు సరిగ్గా బ్రేకులు లేకపోవడం వల్ల ఆ కొట్టుని కొంచెం ఇలాగ వచ్చేసి ఆ కొట్టుతో వచ్చేసి ఢీకొనడం అనేది జరుగుతుంది. దాంట్లో ఉన్న పువ్వులన్నీ కూడా కింద పడిపోవడం వల్ల ఇలాగా మా వాళ్ళ మీద పోట్లాడడానికి వెళ్ళ వెళ్దాము అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడనమాట. ఇంకా ఆ కారులోంచి దిగిన ఆ గొప్ప ధనవంతుడిని చూసి, ఓ అయ్యగారు మీరా మీరా అండి, అయ్యో నేను ఎవరో అనుకొని వాళ్ళని కోపంలో తిట్టడానికి నేను తిడుతూ ఉన్నాను, బయట నుంచి తిట్టుకుంటూ వస్తూ ఉన్నాను, అయ్యో నన్ను క్షమించండి, పర్వాలేదు పర్వాలేదు అయ్యగారు మీరు వెళ్ళండి, నేను ఈ పువ్వులన్నీ కూడా నేను తీసి సర్దుకుంటాను అని చెప్పేసి అతన్ని చూసేసి అలా మాట్లాడతాడండి. మాట్లాడేసేసి వెళ్ళిపోతాడు. ఇంకా అతను వచ్చేసి ఆ పువ్వులన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఇలాగా వచ్చేసి అర బాగా నిన్నంతా కూడా అరుస్తూ ఉన్న ఒక వ్యక్తి ఇతను ఈ రోజు ఇలా ధనవంతుడి దగ్గర ఇతని ప్రవర్తన ఏంటి ఇలా ఉంది అని ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటాడండి. ఇంకా కొంతసేపటి తర్వాత ఆ పువ్వుల వ్యాపారి ఇతని వైపు ఈ ద ఈ మునీశ్వరుడి వైపు రావడం అనేది గమనిస్తాడనమాట ఈయన. సరే అని చెప్పేసి ఏం మాట్లాడతాడా, ఏంటి నా దగ్గరికి వస్తున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. వస్తూ వస్తూ ఉండగా దారిలో ఆ కాళ్ళకి రా రాయి తగిలి ఆ ముందుకు పడిపోవడం అనేది జరుగుతుంది. అలా పడిపోయిన తర్వాత ఎమ్మటే భార్య పరిగెత్తుకుంటూ వస్తుందండి. అయ్యో మా మా ఆయన పడి పడిపోయాడు ఇలాగా, సరే లేపుదామని చెప్పేసి తన దగ్గరికి వస్తే అప్పుడు కూడా ఆ భార్య మీదే అరుస్తూ ఉంటాడండి. నువ్వు వెళ్ళే టయానికి నీ మొహం చూశాను, అందుకే నాకు ఇలా జరిగింది, నన్ను నేను ఇలా వెళ్ళేటప్పుడు ముందు వెనక ఏమున్నాయని నాకు చెప్పొచ్చు కదా, అది ఇది అని చెప్పేసి చీటికి మాటికి అన్నిటికీ కూడా భార్యను అరుస్తూ ఉంటాడనమాట. ఇలా అరుస్తూ ఉన్న తర్వాత ఇంకా భార్య, ఏమండి జాగ్రత్తగా రండి, మీరు ఆయన్ని కలవడానికి వెళుతున్నారు కదా, నేను మీకు తోడుగా వస్తాను అని చెప్పి ఆయన చేయి పట్టుకొని దగ్గరుండి ఆ మునీశ్వరుడి దగ్గరికి తీసుకువెళుతుందండి. అప్పుడు ఆ మునీశ్వరుడు, ఏంటి నాయనా ఏంటి ఇలా వచ్చావు, ఏం కావాలి నీకు అని అంటే, అయ్యా మాకు వ్యాపారం అనేది సరిగ్గా జరగటం లేదు, అందరి నాతో పాటు నాకంటే ముందుగా స్టా బిగిన్ చేసిన వాళ్ళు అంటే మొదలుపెట్టిన వాళ్ళ వ్యాపారం కూడా మంచి స్థాయికి వస్తుంది, నా వ్యాపారం మటుకి ముందుకు వెళ్ళటం లేదు, ఎందువల్లన ఎందువల్ల స్వామి ఇలా జరుగుతుంది, మీరు మిమ్మల్ని నేను ఎన్నో రోజులుగా పరీక్షిస్తూ ఉన్నాను, మీరు చాలా గొప్ప మునీశ్వరులని, మిమ్మల్ని కలవడానికి రావడానికి నాకు టైం కుదరక నేను రాలేదు, ఇప్పుడు నాకు అనిపించింది, ఏంటి ఏంటి స్వామి కారణం అని చెప్పేసి ఆయన వచ్చి అడుగుతాడండి. అడిగినప్పుడు ఆ మునీశ్వరుడు ఒక నవ్వు నవ్వి, నాయనా నీ వ్యాపారం ముందుకు జరగటం లేదు, ఏంటి కారణము, ఎందువల్ల అని చెప్పేసి నువ్వు అడుగుతున్నావు, ఏం తప్పు చేస్తున్నావో నీకు తెలియటం లేదా, నేను రెండు మూడు రోజుల నుంచి నిన్ను పరిశీలిస్తూనే ఉన్నాను, నీ పద్ధతి అనేది ఎలా ఉంది అని అంటే నువ్వు అందరి మీద చీటికి మాటికి అరుస్తూ ఉన్నావు, కోప్పడుతూ ఉన్నావు ఎందుకు అని అంటే వాళ్ళ భార్య చెబుతుందండి, మా ఆయనకి కొంచెం కోపం కోపం ఎక్కువ అండి, అందరి మీద అరుస్తూ ఉంటారు, అన్నిటికీ టెన్షన్ పడుతూ ఉంటారని వాళ్ళ ఆవిడ చెబుతుంది. చెప్పినప్పుడు అతను ఆయన మునీశ్వరుడు అడుగుతాడనమాట ఆ వ్యాపారస్తుడిని, ఏనాయనా నీకు కోపం అనేది ఎక్కువగా వస్తుందా, ఎందువల్ల అలా వస్తుంది? ఏమో స్వామి, నేను ఎన్నోసార్లు కంట్రోల్ చేసుకోవాలని అనుకున్నా కూడా నేను చేసుకోలేకపోతున్నాను అని చెప్పి అతను చెప్పినప్పుడు, నాయన నీకు ప్రపంచంలో శత్రువులు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి నిన్ను పైకి ఎదగనివ్వకుండా ఉండే శత్రువులు ఎవరు అంటే ఈ కోపం మట్టుకే. ఇలాంటి కోపంతో నువ్వు అందరి మీద కోప కోపడుతూ ఉన్నావు అని అంటే ఆ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేక ఏమీ కాదు, నువ్వు మగవాడివని, నువ్వు చెప్పిందే అందరూ వినాలని అన్న స్వభావం అనేది నీకుంది. నిన్నటి నుంచి నేను పరిశీలిస్తూ ఉన్నాను, నీ కొట్టుకు వచ్చిన వాళ్ళు నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు అంటే నీ భార్య మీద కానీ పిల్లల మీద కానీ ముసలి వాళ్ళ మీద కానీ నీ కోపాన్ని చూపిస్తూ ఉన్నావు. అదే ధనవంతుడు, ఆ ఊరికి ద పెద్ద గొప్ప ధనవంతుడు వచ్చినప్పుడు అతను నీ కారు నీ కారుతోటి నీ కొట్టుని తోసేసినా కూడా అంటే పడగొట్టేసినా కూడా అతని మీద కోప్పడకుండానే నువ్వు అతన్ని పంపించేశావు. ఇంతకీ కూడా అతనికి నష్ట నష్టం జరిగిందని డబ్బులు కూడా ఏమీ అడగలేదు. ఎందువల్ల ఇలాగా అతని మీద కూడా నువ్వు కోప్పడి ఉండవచ్చు కదా, నీకు కోపం వస్తే కనుక ఎందుకు అతని మీద నువ్వు కోప్పడలేదు అని అన్నప్పుడు, అయ్యో స్వామి అతను చాలా పెద్దవాడు, ఈ ఈ ఊరికే ధనవంతుడు, అతని మీద నేను అతని మీద కోప్పడ్డానికి నాకేం అర్హత ఉంది అని చెప్పి అడుగుతాడండి. అడిగినప్పుడు నాయనా, కోపం అనేది వస్తే అందరి మీద రావాలి, గొప్పవాళ్ళు పేదవాళ్ళు అని ఏమీ తేడా ఉండదు. నీ నీకు ఏంటి అని అంటే నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చూస్తే నీకు ఆటోమేటిక్గా కోపం వస్తుంది. నీకంటే గొప్ప వాళ్ళని చూసినప్పుడు నీ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతున్నావు, నీగా ఆధీనంలో పెట్టుకోగలుగుతున్నావు. అంటే ఆ కోపాన్ని ఎప్పుడు బయటికి తీసుకురావాలి, ఎప్పుడు తగ్గించుకోవాలన్న ఆలోచన అనేది నీకు తెలుసు. అందువల్ల అలాంటి కోపాన్ని నీ భార్య పిల్లల మీద కూడా నువ్వు చూపిస్తూ ఉన్నావు. నీ కొట్టుకు వచ్చే కస్టమర్ల మీద, అంటే ఎప్పుడు కూడా నీకు రెగ్యులర్గా వస్తూ నీకు నీ దగ్గర పూలు కొనే వాళ్ళ మీద నువ్వు కోపం చూపిస్తే నీ వ్యాపారం ఎలా అభివృద్ధిలోకి వస్తుంది? ఎవరో నీకు తెలియని ధనవంతుడికి నువ్వు ఇచ్చే మర్యాదని నీ నీతో పాటు ఉండి నీకు ఒక దెబ్బ తగిలితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ అయ్యో మా ఆయన పడిపోయాడే అని చెప్పి లేపడానికి వచ్చింది. ఆ భార్య పిల్లల మీద ఆ ప్రేమాభిమానాలు చూపిస్తూ అదే ప్రేమతో ఉండవచ్చు కదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉన్నావు? నీ కొట్టు కూడా పైకి రాకపోవడానికి ఇదే కారణం. ఎప్పుడు కూడా నువ్వు కోపంతో సమాధానం చెబుతూ ఉన్నావు వచ్చే వాళ్ళందరికీ. నీ కొట్టుకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎవరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇతను విసుక్కుంటూ ఉంటాడు, సరిగ్గా సమాధానం చెప్పడు అని వచ్చిన వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. అందువల్ల నీ కోపాన్ని నువ్వు అదుపు చేసుకోగలిగే శక్తి అనేది నీకు ఉంది. అది ఎవరి మీద కూడా నువ్వు చూపించాల్సిన అవసరం లేదు. అవసరమైనప్పుడు ఇది ఎవరి మీద అయితే చూపించాలో వాళ్ళ మీద చూపిస్తేనే దానికి మర్యాద ఉంటుంది. నువ్వు అందరి మీద కోపం చూపించడం వల్ల దానికి నష్టం నీకే జరుగుతుంది. అలాంటి ఒక శత్రువుని అతని మాటలు గనక, అంటే శత్రువు అంటే ఆ కోపంలో మనం అతని మాటలు మనని ఎక్కువగా మాట్లాడించాలని అంటే కోపడేలాగా చేసే ఒక గుణం అనేది ఆ కోపానికి ఉంటుందండి. అది మనం కంట్రోల్ చేసుకోవాలి. దాని మాట మనం వినకూడదు. మనకి తెలుస్తుంది, మన మైండ్కి తెలుస్తుంది మనం ఎవరితో అయితే ఎలా మాట్లాడాలి అనేది. అలా గనక నువ్వు ప్రవర్తించగలిగితే గనక నువ్వు ఒక మంచి స్థాయిలోకి వస్తావు తల్లి అని చెప్పి బాబా మనకి ఇలాంటి కోపం అనేది మనకి తగదు. కోపమే తన కోపమే తన శత్రువు అని మనకి ఊరికే చెప్పలేదండి. మన పాఠాల్లో కూడా మనం నేర్చుకున్నట్టుగా అదే మాటని ఇప్పుడు ఇప్పుడు బాబా మనకి గుర్తు చేస్తున్నారండి. ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.